Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే కృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా ఊర్లో రెండు చోట్ల అయితే ఈ కృష్ణాష్టమి వేడుకలు చేస్తున్నామన్నమాట. ఇసుకపల్లి యూత్లో కొండాయపాలెం సెంటర్ అని ఒకటి ఉంది. ఆ సెంటర్లో యూత్ వచ్చి ఒక కృష్ణుడి బొమ్మ పెట్టి అక్కడ ఉట్టి మహోత్సవ కార్యక్రమము, అభిషేకము, అన్నదానము కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మరియు ఇంకోటి కూడా ఉన్నది, అది కూడా వీడియో షూట్ చేస్తున్నాను. అది రేపు రిలీజ్ చేస్తాను ఆ వీడియోని. అది ఎక్కడంటే అది మహాలక్ష్మమ్మ గుడి టెంపుల్ వద్ద అక్కడ యూత్ మాత్రం అలాగే ఉట్టి ఉట్టి మహోత్సవం చేస్తున్నారు. అదంతా ఉట్టి ఈవినింగ్ కాబట్టి ఉట్టి తీసేది, అదంతా మళ్ళీ రేపు వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది ఈరోజు వీడియో ఏంటంటే ఇది రామాలయంలో కృష్ణుని బొమ్మ పెట్టేసి ఇక్కడ యూత్ మాత్రము అద్భుతంగా చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే అభిషేకము స్వామివారికి, అంటే మన కృష్ణుని విగ్రహం పెట్టేసి ఆ కృష్ణుని విగ్రహానికి అభిషేకం చేసి మరియు తరువాత గోపూజ. గోపూజ అంటే చాలా ఉత్తమమైనది కదండి. ఇలాంటి రోజుల్లో మాత్రం గోపూజ చేస్తే చాలా మంచిది. ఎందువల్లంటే మన కృష్ణుడు గోవులను పరిపాలి పాలించేవాడు కదా, అందువల్ల మనము గోపూజ ఈరోజు చేస్తే చాలా మంచిది. కృష్ణుడి జన్మాష్టమి కారణంగా ఈరోజు గోపూజ చేస్తే మంచిదని చెప్పేసి ఇక్కడ గోపూజ కూడా చేశారు. అంతేకాదు ఇది అభిషేకము, గోపూజ అన్నీ ఇక్కడ రామాలయంలో ప్రతి సంవత్సరం చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే పదిహేను సంవత్సరాల నుంచి ఇది చేస్తూ ఉన్నారట. మన ఊరు సస్యశ్యామలంగా ఉండేసి బాగా పం పాడి పంటలు అన్నీ బాగా అభివృద్ధి చెందాలనేసి మా గ్రామము మంచిగా వృద్ధి చెందాలనే ఉద్దేశంలో, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంలో ఇసుకపల్లి గ్రామంలోని కొండాయిపాలెం సెంటర్లో ఉండేటటువంటి యూత్ ఈ కార్యక్రమాన్ని పదిహేను సంవత్సరాల నుంచి చేపడుతూ ఉన్నారు. అప్పటి నుంచి ఉట్టి కొడుతూనే ఉన్నారు. ప్రతి సంవత్సరము ఇలాగా కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆ రోజు ఈవినింగు ఉట్టి మహోత్సవం చేస్తున్నారు. కానీ ఈ మధ్యకాలం నుంచి ఇక్కడ ఒక ఇంచుమించు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అలాగా అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారన్నమాట. అందరికీ అన్నదానం అన్నమాట. ఇది చాలా ఉన్నతమైనటువంటి మంచి కార్యక్రమం అండి అన్నదాన కార్యక్రమము. ఇప్పుడు ఏంటంటే అన్నదాన కార్యక్రమంలో నిరుపేదలు వచ్చేసి అన్నాన్ని సేకరించడం లేదండి. ఇప్పుడు అందరూ మూడు పూట్ల తినగలిగిన వాళ్ళు అందరూ వెళ్ళి ఇక్కడ భోంచేస్తున్నారు. యాక్చువల్గా అయితే అన్నదానం అనగానే ఏ ఏ పూటకు ఆ పూట తినేవాళ్ళు, ఆ ఆకలితో ఉండే వాళ్ళకి అన్నము సమర్పించుకుంటే మనము చాలా మంచిదని నా ఉద్దేశము. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అందరూ మూడు పూటల తినగలిగే వాళ్ళే తింటున్నారు. ఇది కూడా కొంచెం మార్పు చెందితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
ఇంకా చూడండి ఇక్కడ కార్యక్రమం అన్నమాట, పూజ కార్యక్రమము. ఆ పూజారి వారు చాలా అద్భుతంగా చేస్తున్నారు. పవన్ స్వామి అనేటటువంటి పూజారి చాలా బాగా అద్భుతంగా పూజ చేస్తున్నారు. ఇదే రామాలయము. ఇంతకుముందు నా ఓల్డ్ వీడియోలో ఉంది. పూర్తిగా ఈ రామాలయం గురించి ఒక వీడియో చేస్తున్నాను. అది వెంకటేశ్వర్లు సంధ్య డబల్ వన్ అనే ఛానల్ అనమాట. వెంకటేష్ సంధ్య డబల్ వన్ ఆ ఛానల్లో ఉంటుంది. మీరు ఒకసారి వెరిఫై చేయండి, చూడండి, బాగుంటుందన్నమాట. మా ఊరి పురాతనమైన దేవాలయం ఇది. మా ఊరిలో ఇసుకపల్లి మా ఊరు. ఎంటర్ అవ్వంగానే స్టార్టింగ్లోనే ఈ గుడి వస్తుంది. ఇట్లాంటి సాయిబాబా పూజలు కానీ, ఇలాగా శ్రీకృష్ణ జన్మాష్టమిలు కానీ అలాంటివి ఏమన్నా జరుపుకున్నప్పుడల్లా ఈ గుడిలోనే జరుపుకుంటాం అనమాట. ఇక్కడ స్పేస్ బాగుంటుంది. ఇదిగో ఇలా మండపంగా కూడా ఉంటుందన్నమాట. మనం మండపం కట్టాల్సిన అవసరం లేదు. కొన్ని పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ జరుగుతాయి. ఇదో చూడండి గోపూజ అనమాట. అందరూ మహిళలందరూ కలిసి గోపూజ చేస్తున్నారనమాట. ఒకరని లేకుండా గ్రామ ప్రజలు మొత్తం చేసుకోవచ్చు అనమాట. చూడండి గోవుని అంతా కలిసి ఒక ఫైవ్ మినిట్స్లో పూజ చేస్తారు అందరూ. పూజిస్తున్నారు. పసుపు కుంకుమతో మాల వేసేసి వస్త్రములు కూడా ధరింపజేస్తున్నారు అన్నమాట గోమాతకి. పూజ చేస్తున్నాడు స్వామివారు. పూజ చేసేసిన తర్వాత ఆ గోమాతకి ప్రసాదం తినిపించిన తర్వాత మనం అభిషేకం కార్యక్రమం అయితే అయిపోయింది. ఈ అభిషేకంలోని పంచామృతం మాత్రం అందరికీ పంచేసి తర్వాత అన్నదాన కార్యక్రమము స్టార్ట్ అవుతుంది. చూడండి అందరూ ఎంత భక్తితో గోమాతను పూజిస్తున్నారు. గోమాతను కానీ పూజిస్తే సకల దేవతల్ని పూజించినట్టేనండి. గోమాతకి ఆహారం పెట్టినా కూడా సకల దేవతలకు ప్రసాదం పెట్టినట్టే అనమాట. గోమాతని సేవించడం చాలా మంచిదని మీ అందరికీ తెలుసండి. అది నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. హిందూ మతంలో ఉన్న ప్రతి ఒక్కరికి గోమాతని పూజించితే ఏం జరుగుతుందనేది తెలిసే ఉంటుంది. మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడైనా సరే మీకు గోమాతని పూజించే అవకాశం దొరికితే ఖచ్చితంగా గోమాతనైతే పూజించండి. ఇదిగో వెనక తోక దగ్గర, తోక అంటారు కదా, అక్కడే సకల దేవతలు ఉంటారంట. అందువల్ల వెనక నుంచే పూజ, గోమాతకి పూజ స్వామి పూజారి గారు కూడా వెనకే చేస్తున్నారనమాట. దేవతలంతా అక్కడే కొలువై ఉంటారంట వెనక వైపు గోమాతకి. అందువల్ల అందరూ గోమాతకి వెనక వైపే పూజ చేస్తున్నారు, గమనించండి. మరియు ఇక్కడ స్వా ఆ గోమాతకి వస్త్రం కూడా తెచ్చి ఉన్నారు. ఒక చీర తీసుకొచ్చారు, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. ఆ చీరను కూడా ధరింపజేస్తారు. తర్వాత పూజ అయిపోయిన తర్వాత గోమాతకి కొంచెం ప్రసాదం అంటే అరటిపళ్ళు పెడుతున్నారు. అందరూ అరటిపళ్ళు పెట్టేసి పూజ అక్కడితో ముగిస్తారన్నమాట. ఈరోజు కృష్ణాష్టమి జన్మాష్టమి సందర్భంగా గోమాతని పూజిస్తున్నాం అన్నమాట.
మా ఊరిలో ఇలాంటి కార్యక్రమాలు ఏం జరిగినా అందరూ మహిళలు బాగా విరివిగా పాల్గొంటారన్నమాట. ఏదైనా భగవంతునికి సంబంధించినటువంటి పూజలు జరిగినప్పుడు అందరూ వస్తారండి. సహ సాధ్యమైనంత వరకు వీలైన వాళ్ళందరూ వస్తారు. ఇది విలేజ్ కాబట్టి ఇంకా సిటీల్లో ఎలా జరుపుకుంటారో తెలియదు కానీ మా విలేజ్లో మాత్రం ఇలా జరుపుకుంటాము. ఈవినింగు మళ్ళీ ఉట్టి మహోత్సవం ఉంది, దాన్ని వీడియో తీస్తాను. అది ఈరోజు అయితే అప్లోడ్ చేయడానికి వీలు కాదు, రేపు అప్లోడ్ చేస్తాను. ఈవినింగ్ జరిగిందంతా తీయాలి కదా. ఇప్పుడు మాత్రము ఇది అప్లోడ్ చేసిన వెంటనే అందరూ చూడండి, స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూడండి. అంతా చాలా ఉత్సాహంగా ఉంటుంది. అంటే చూడదగినవంతా తీస్తున్నాను, వీడియో చేస్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో మాత్రము. చూడండి గోమాతకి పూజ ఎలా చేస్తున్నారు అందరూ. మీరు మీరు దగ్గరుండి చూసిన విధంగానే నేను వీడియో తీస్తున్నాను. చూడండి గోమాతకి ఎలాగ పూజ చేస్తున్నారో. చిన్న దూడ కూడా ఉందండి గోమాత దగ్గర, లేగ దూడ అవతల వైపు ఉంది, అది కనిపించలేదు. ఎందువల్లంటే చుట్టూ ప్రజలు భక్తితో గోమాతని పూజిస్తూ ఉంటే మనము అందరినీ పక్కా జరగండి అంటే బాగుండదు కదా అని ఒక సైడ్ నుంచి వీడియో తీశాను. చిన్న లేగ దూడ మాత్రం కనిపించట్లేదు, అది ఆ చివరిన పక్కన ఉంది. మళ్ళీ ఈ వీడియోలో మీకు చూపిస్తాను లేదూడ కూడా. చూడండి, చీర గోమాతకి సమర్పించుకుంటున్నారు. చాలా కలర్ఫుల్గా ఉందండి ఈ చీర మాత్రం. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారండి. గోసేవ చేస్తారు, కృష్ణునికి అభిషేకము చేస్తారు, సాయంత్రం ఉట్టి కొడతారు. ఈ ఈ మూడు కార్యక్రమాలు అయితే కంపల్సరిగా జరుగుతాయి. ఉట్టి మహోత్సవం జరిగినప్పుడు మాత్రము ఉట్టి ఎవరు కొడతారో వాళ్ళకి ఒక బహుమతి కూడా ఉంటుందండి, కంపల్సరిగా ఇస్తారు బహుమతి. ఇంతకుముందు రోజుల్లో అయితే అందరూ కలిపి కొట్టి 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 చివరికి ఎవరు కొట్టగలుగుతారో వాళ్ళకి ఇచ్చేవాళ్ళండి ఇలా బహుమతి. ఆ రోజుల్లో ఎక్కువ పెట్టేవాళ్ళండి, గోల్డ్ రింగ్ కానీ అలాంటివి పెట్టేవాళ్ళు. ఈ రోజుల్లో అలాగేం లేదు, అందరూ సరదాగా ప్రతి ఒక్కరి చేత కొట్టిస్తారండి. చిన్నపిల్లలు కొడతారు, పెద్దోళ్ళు కొడతారు. ఆ ఉట్టి మహోత్సవం కూడా వీడియో పెడతానులేండి, రేపు పెడతాను. మా వీడియోలు ఫాలో అవ్వండి. మా వీడియోలు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మా వీడియో చూసేటప్పుడు స్టార్టింగ్ మొదట్లోనే ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి వీడియో చూడటం ప్లీజ్. మీరు అలా చేస్తే ఇంక కొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. చూడండి, గోమాత పూజ అయితే అయిపోయింది. ఇంకందరూ గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేయమని స్వామి చెప్తున్నారు. ఇంకా టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేస్తారు. గోమాత చుట్టూ ఒక ఐదు రౌండ్లు ఐదు చుట్లు తిరగమన్నారు. అందరూ ఫుల్గా జనాభా ఎక్కువ మంది ఉన్నారు కదా, మొత్తం కలిపి తిరుగుతూ ఉన్నారు. నేనైతే పది మంది పది మంది తిరగమన్నాను, కానీ మనం చెప్పినట్టు వినరనమాట. వీళ్ళు భక్తులు ఏంటంటే స్వామి వారికి నేను ఫస్ట్ చేయాలి, నేను ఫస్ట్ చేయాలన్న ఆలోచన ఉంటుంది వాళ్ళకి. ఆలోచనగా పది పది మందిని తిరగదాము అనే ఇది ఉండదన్నమాట. ఈ గోమాత చుట్టూ పది పది మంది కాకుండా మొత్తం ఒకేసారి తిరిగేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి అంతా రెడీ చేస్తూ ఉన్నారు చూడండి. ఇక్కడ అక్కడ పూజ జరుగుతూ ఉంది, ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ అన్ని ప్రసాదాలు అయితే ఇక్కడే తయారు చేస్తారన్నమాట. భోజనం అయితే ఇక్కడే వండించడం అన్నమాట. క్యాటరింగ్ ఇవ్వడం అలాంటివి ఏం చేయరు. ఇక్కడే గుళ్ళోనే ఒక సైడు వంటలు కార్యక్రమం ఇందాక చూపించాను కదండి మీకు, వంటలు చేయడం అన్నమాట. అలాగే చేసేసి మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారన్నమాట. ఇక్కడే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. పూజ అయిపోయిన వెంటనే అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతూ ఉంది. మేము చిన్నప్పుడైతే ఉట్టి మహోత్సవం అనేది ఓన్లీ వినాయక చవితికి మాత్రం కొట్టేవాళ్ళు, కృష్ణాష్టమికి కొట్టేది లేదండి. అప్పుడు వినాయక చవితిని ఫైవ్ డేస్ బాగా సెలబ్రేషన్ చేసేవాళ్ళు. ఇప్పుడు three days, nine days, five days ఎవరికి సంబంధించింది వాళ్ళు, అంటే ప్రతి సందుకి ఒక వినాయక విగ్రహం, ప్రతి గొంతుకి ఒక వినాయక విగ్రహం పెట్టడం వల్ల అంత గ్రాండ్గా, అంటే ఎవరి వినాయకుడి దగ్గర వాళ్ళు గ్రాండ్గా చేసుకుంటున్నారు. ఊరు మొత్తం ఏకమత్యంగా ఒకే బొమ్మ పెట్టుకొని ఇంతకుముందు ఫైవ్ డేస్ చేసేవాళ్ళమి. ఆ చేసేటప్పుడు ఈ ఉట్టి మహోత్సవాన్ని అప్పుడు చేసేవాళ్ళం అనమాట. ఒకరోజు ఉట్టి కొట్టడం కూడా కార్యక్రమంగా ఉండేది. ఇప్పుడైతే ఉట్టి మాత్రం చాలా సరదాగా చేస్తున్నారు రాను రాను. అప్పుడు ఒకరు ఇద్దరేలే ఉట్టి కొట్టేవాళ్ళు, ఇప్పుడు అలా లేదండి. చూడటానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఎన్ ఉట్టి కొట్టచ్చు అనమాట. చాలా ఎంజాయ్గా ఉంటుంది. ఉట్టి కొట్టేటప్పుడు కలర్ నీళ్ళు పైన కొడుతూ ఉంటారు. ఈ వీడియో మాత్రం కంపల్సరిగా పెడతాను. ఇదో ఇందా చెప్పాను కదా నేను, గోమాత చుట్టూ ఫైవ్ రౌండ్స్ తిరగమని. అదిగో అందరూ చూడండి ఒకేసారి తిరుగుతున్నారు. ఒక టెన్ టెన్ నెంబర్స్ కానీ తిరిగితే చాలా బాగా ఫ్రీగా మొత్తం తిరగచ్చు. ఇలా కాకుండా అందరూ ఒకేసారి తిరుగుతున్నారు చూడండి. అయిపోయింది గోమాత పూజ. లాస్ట్లో మూడు రౌండ్లు ఐదు రౌండ్లు తిరిగేసి గోవుకి అందరూ ఏదైనా ఆహారం పెట్టాలన్నమాట. అరటి పళ్ళు ఇచ్చారు, తలా ఒక్కొక్కరు ఒక్కొక్క అరటి పండు పెట్టారు. ఆ గోమాతకి ఈరోజే అన్ని అరటిపళ్ళు పెడితే అది తినలేకపోయింది, కొన్ని మాత్రమే తినగలిగింది. ఇద్దో చూడండి గోవుని పూర్తిగా ఇందాకంతా చూపించలేదు కదా మీకు, జనాభా ఫుల్గా ఉన్నందువలన వాళ్ళని ఆపి చూపించలేకపోయాను, ఇప్పుడు విడిగా చూపించాను. చూడండి చిన్న బుజ్జి లేకదూడ చాలా బాగుంది కదా చూడటానికి. ఇలాగా అందరూ గోపూజ అయితే చేసుకున్నారు.
దో స్వామివారు హారతి ఇచ్చేశారు అందరికీ. ఇంకంటే ఇక్కడితో పూజ పూర్తయిపోయింది. ఇంకా ఇక్కడ ప్రసాదము పెడతారన్నమాట. ఆ ప్రసాదం ఏంటంటే పంచామృతం అన్నమాట. స్వామివారికి అభిషేకం చేసినటువంటి పంచామృతము. ఈ పంచామృత ప్రసాదము స్వీకరిస్తే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలతోగతారనేసి ఒక నమ్మకం అన్నమాట. ఎక్కడైనా ఏ స్వామికైనా అభిషేకం చేసినటువంటి పంచామృతాన్ని తింటే చాలా మంచిది. చూడండి అందరూ ఎలా గ్లాసులు తీసుకొని వస్తూ ఉన్నారు. ఇది కూడా ఒక లైన్ ప్రకారం రమ్మంటే ఎవ్వరు వినరండి. ప్రసాదం తీసుకునే దగ్గర మాత్రము ఎన్ని లైన్లు పెట్టినా ఎన్ని క్యూలు పెట్టినా ఆగరు. ఎందువల్లంటే మాకు తొందరగా పుణ్యం వచ్చేయాలనే ఒక ఉద్దేశం అన్నమాట. అందరూ మళ్ళీ అయిపోతుందేమో మళ్ళీ మిగలదేమో అనేసి ఇలాగా అందరూ చూడండి గ్లాసులు తీసుకొని దగ్గరకు వచ్చి నిలబడేస్తారనమాట. వెనక వాళ్ళకి వెనక వాళ్ళకి అందుతుందా లేదా గమనించరు. ప్రసాదాల దగ్గర ఎక్కడైనా అంతేలేండి, ఈడే కాదు ప్రసాదాలు పెట్టుకునే చోట ఎక్కడైనా అంతేను. తర్వాత ఇంక ఇక్కడ ఇదిగో వడపప్పు ప్రసాదం కూడా ఉంది. ఈ ప్రసాదాన్ని మాత్రం ఎవ్వరూ స్వీకరించలేదండి. అలాగే ఎంత చేసుకొచ్చారో అంతా అలాగే తిరుగుతూ ఉంది. పంచామృతం అంటే ఆరోగ్యానికి మంచిది, అంటే ఆరోగ్యానికి మంచిదంటే ఇదే ఆ ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాన్ని అంతా ఇస్తుందని చెప్పేసి పంచామృతానికి మాత్రం అందరూ ఫుల్ బిజీగా ఉన్నారు ఈడ. ఈ వడపప్పు ప్రసాదం మాత్రం ఎవ్వరు స్వీకరించలేదు, అలాగే ఉంది. ఓకే అండి, అయిపోయింది మన ప్రసాదాలు. ఇంకా స్వామివారిని ఇందాకంతా జనాభా ఉన్నారు కదా, ఫుల్గా నీట్గా తీయలేకపోయాను. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాడో మన స్వామివారి అలంకారం కానీ. ఇది ఎక్కడి నుంచి ఎవరిని తీసుకురావడం కాదండి, అలంకారం మాత్రం మన పిల్లలే యూత్లోనే ఒకరు చేస్తారు. చాలా బాగా చేశారు, నెమలి అలంకారం లాగా కింద చూడండి ఎలా ఎంత బాగుందో చూడటానికి. ఇద్దండి ఇంకా భోజనాల దగ్గరికి వచ్చేసాం అన్నమాట. అన్నదాన కార్యక్రమము చూడండి ఫుల్గా క్రౌడ్గా ఉంది. అన్నదాన కార్యక్రమము ఫుల్ బిజీగా ఉందన్నమాట. చూడండి ప్రసాదాలు ఎలా ఉన్నాయో. అన్నీ ప్రసాదాలు అంటే అన్నదానం అన్నమాట. ఫుల్గా భోజనాలు ఇక్కడ తినేసి మొత్తం వెళ్తారన్నమాట. ఈ కార్యక్రమాన్ని మాత్రం విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రజలందరూ పాల్గొని చాలా చక్కగా పూజ చేసుకొని, పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకొని, తర్వాత అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భోంచేసుకొని ఒకేసారి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట.
మీరంతా ఈరోజు ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భముగా ఉట్టి మహోత్సవాలు అలాంటివన్నీ ఎలా జరుపుకున్నారు, మీ గ్రామంలో ఎలా జరిగాయి, మీరు ఎలా చేసుకున్నారు, ఇంట్లో పూజ చేసుకున్నారా ఏంటి, ఇలాంటివన్నీ మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము కూడా చూసి ఆనందిస్తాము. ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాం మేము. మాకు కామెంట్స్ చేయండి. మా వీడియో ఎలా ఉంది అనే విషయం కూడా ఒకసారి కామెంట్ చేయండి. మరియు మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నామనేది కూడా చేయండి. ఎందువల్లంటే మన వీడియో ఎంత దూరం పోయిందనేది తెలుసుకోవడం కూడా నాకు ఒక ఆనందంగా ఉంటుంది, తెలుసుకోవాలని కూడా అనిపిస్తూ ఉంటుంది. మీరు మా వీడియోలు కానీ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు మా వీడియో ఏదైనా చూసేటప్పుడు స్టార్టింగ్లోనే లైక్ బటన్ మీద క్లిక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఆ వీడియో ఎండ్ అయిన తర్వాత ఇవ్వకండి, ముందే స్టార్టింగ్లోనే ఇవ్వండి. మా వీడియో కానీ ఇలాగ మీరు లైక్ ఇచ్చినందువల్ల మా వీడియో చాలా ముందుకెళ్ళి ఇంకా ఎక్కువ మంది చూస్తారు, సబ్స్క్రైబ్స్ కూడా కొంతమంది చేసుకుంటారనమాట. మా వీడియోలు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది చూడండి, చాలా మంచి మంచి వీడియోలు మీకోసం తీస్తూ ఉన్నాము. ఇలాగైతే భోజన కార్యక్రమం చూడండి ఎలా జరుగుతుందో. ముందు వచ్చినటువంటి లేడీస్ మొత్తానికి భోజనం పెట్టేసి తరువాత జెంట్స్కి పెడతారండి. ఇది మా ఊర్లో అలవాటు. ఎక్కడైనా సరే అన్నదానం కార్యక్రమం కానీ ఏ కార్యక్రమం కానీ జరిగినప్పుడు ముందు వాళ్ళకి పెట్టేసి తరువాత జెంట్స్ తింటారు. చూడండి, మొత్తం వాళ్ళు పూర్తయిన తర్వాత అదే ఇందాక ఒక ముగ్గురు తింటున్నారు కదా, అంటే వాళ్ళు పెద్దవాళ్ళు ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా సర్వ్ చేస్తామన్నమాట. యూత్ పిల్లలు ఉంటారు కదా, తీసుకెళ్ళి వాళ్ళకి అలా ఇస్తారు. చూడండి, మా రామాలయం అయితే చాలా బాగుంటుందండి. మా ఊరికి ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది. మా ఊరికి ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ రామాలయం కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా పురాతనమైన దేవాలయం అండి. ఇప్పుడు ఈ దేవాలయంలో పెద్ద పూజలు అయితే ఏమీ జరగట్లేదు. ఎందుకంటే చాలా ఓల్డ్ అయిపోయిందనమాట. దాన్ని రీమోడల్ అయితే చేయాలనుకుంటున్నారు. చేసినప్పుడు ఇంకా అది బాగా డెవలప్ అవుతుంది. చూడండి, అందరికీ భోజనాలు, ప్రతి ఒక్కరికి భోజనాలు అందుతాయండి. కాకపోతే అందరూ దోచుకుంటారన్నమాట. దోచుకోవడానికి ఒక కారణం ఉంది, స్పీడ్గా ఇంటికి వెళ్ళిపోదామని. Thank you for watching Venkat don.